అందరికీ నమస్కారం. జాతర ఫస్ట్ పార్ట్ మీకు చూపించాను. సల్ల పోస్తారు. సల్ల తర్వాత మిగిలిన ప్రాసెస్ అంతా మీకు ఇప్పుడు చూపిస్తాను. జాతర చేస్తారు అని ఊర్లో చాటింపు వేయగానే మన వాళ్ళు బాగా అలర్ట్ అయ్యి మొలక బుట్టిని సిద్ధం చేసుకుంటారు. ఏం లేదు, విత్తనాలను కొంతమంది నానబెట్టుకుంటారు, లేకుంటే కొంతమంది అలాగే బుట్టలో కొంత మట్టి తెచ్చి విత్తనాలను అలాగే డైరెక్ట్గా వేసేసి, అంటే చల్లేసి, కొంత మట్టిని కప్పేసి నీళ్ళు చల్లేసి రోజు వాటిని గమనిస్తూ ఉంటారు. అదొక ప్రెస్టేజ్ లాగా ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. ఎవరు మొలక బుట్ట ఎంత బాగా వస్తుందో మనకు అంత దైవభక్తి ఉందని, దేవత మనల్ని అంత బాగా ఆశీర్వదిస్తుందని వాళ్ళ యొక్క నమ్మకం. పలకలతో వచ్చి ఇంటింటికి మన వాళ్ళని అంతా తీసుకెళ్తూ ఉంటారు. పలక వాళ్ళు వేరే ఊరు నుంచి పిలుచుకొస్తాం, లేకుంటే మన ఊరు వాళ్ళు పలకని కొడతామన్నా అది వాళ్ళ ఇష్టం. ఈసారి మాత్రం వేరే ఊరు, పక్క ఊరు వారి నుంచి తీసుకుని వచ్చారు పలకల్ని పెద్దలు, అంటే గ్రామంలో పెద్దలుగా ఉంటారు కదా వాళ్ళు. అలాగా వెళ్తూ ఉండగా మధ్యలో కొంతమంది వాళ్ళ పుట్టుకతో కొన్ని ఆరోగ్య సమస్యలు అనేటివి వచ్చి ఉంటాయి కదా, వాటన్నిటిని తగ్గితే మీకు ఇలా ప్రతి సంవత్సరం వేపాకుతో మాల చేసి నడుం కట్టుకొని తలపై కుండ పెట్టుకొని అందులో దీపాన్ని వెలిగించి ఇంకా టెంకాయతో వచ్చి నీ మొక్కు చెల్లిస్తామని కొంతమంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలకు వచ్చిన డిసీజ్ని క్యూర్ అవ్వాలనేసి అమ్మవారికి మొక్కుకుంటారు. అది గట్టి ప్రామిస్ అని చెప్పాలి. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారు, ఎందుకంటే వాళ్ళ నమ్మకం అది. అసలు మీరు చూడండి ఎంత బాగా నవ్వుతున్నారో, అలాగా మధ్య మధ్యలో డ్యాన్స్లు వేసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటారు. కొన్ని రాంగ్ వర్డ్స్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు. గంగమ్మకి అవి చాలా బాగా ఇష్టం అంతా. బట్ నేను ఆ వర్డ్ అన్ని స్కిప్ చేసేసాను. ఆ వర్డ్ నేనైతే ఎంకరేజ్ చేయను, ఇలా కూడా నేనైతే పెట్టను. నేను ఎంకరేజ్ చేయనంటే ఇంకా నా ఆడియన్స్ కూడా ఎంకరేజ్ చేయరనే విషయం నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇలాగా వచ్చి గుడి చుట్టూ మూడు చుట్టూ చుట్టేసి, గుడిని ఎలా తయారు చేస్తారంటే అటు ఇటు మూడు తడికలు పెట్టేసి తడికలకి రకరకాలైన వేపాకు మండలు, కొన్ని చెట్లు మండలు ఇవన్నీ తెచ్చేసి కట్టేస్తారు. అంటే కొమ్మలు కొమ్మలుగా, మండ అంటే కొమ్మలు కొమ్మలుగా తెచ్చి కట్టేస్తూ ఉంటారు. తర్వాత కొంతమంది చీర జాకెట్ పెడతామని ఉంటారు. జాకెట్ అయితే కుట్టి పెట్టేదంతా ఏముండదు, ఒక క్లాత్ పీస్ తీసుకొచ్చి పెట్టేసి గుడి చుట్టూ చుట్టు పెట్టేస్తారు. ఇలాగా వెళ్ళేటప్పుడు మొక్కున్న మొక్కు వాళ్ళందరూ పొర్లు దండాలు, అంటే పొర్లు దండాలు కాకుండా అదే పడుకుని అలాగా నమస్కారాలు చేస్తూ లేస్తూ మొక్కుకుంటూ వెళ్తూ ఉంటారు. అక్కడ గుడి వరకు వచ్చి గుడి చుట్టూ మూడు చుట్లు చుట్టే వరకు ఈ పలకల సౌండ్ అనేది ఆగదు. దాని తర్వాత కుంభాకూడ కార్యక్రమం అనేది ఉంటుంది. దానికి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అట్లా టైం తీసుకుంటారు.
ఇంత లోపల ఒక ముఖ్యమైన కార్యక్రమం అనేది ఉంటుంది, అదే బలి. దీని గురించి నేను ఎక్కువగా ఏం చెప్పను. సలవాది అనే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ కార్యక్రమాన్ని వాళ్ళే విజయవంతం చేయాల్సి ఉంటుంది. అంటే ఆ ఇంటి పేరు ఉండే వాళ్ళే కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సి ఉంటుంది. ఇంటింటికి వెళ్ళి కుంభకూడిని ఎవరైతే పేరెంట్స్ ఉండి సిద్ధం చేసి ఉంచుతారో వాళ్ళని తీసుకొస్తూ ఉంటారు. పలకలు ఎక్కడ మాత్రం ఆగవు. గుడి దగ్గరకు వచ్చే వరకు గుడి చుట్టూ చుట్టి చుట్టి అక్కడ వేపాకు వేసి, వేపాకుపై కొత్తది పంచె వేసి, దానిపై వేసి కుంకుమ పసుపు అలా పెట్టి మనం తీసుకెళ్ళిన కుంభకూడిని ఆ వస్త్రంపై పరుస్తారు. కుంభకూడిని ఇంటి నుంచి తీసుకెళ్ళేటప్పుడు కొంతమంది చికెన్, మటన్, ఫిష్ ఇలాంటివి నీసుకు సంబంధించినట్టు కూడా పెడతారు. కొంతమంది ఊరికే ఆకుకూరగాయలు, కూరలు ఇలాగ దుంపలతో చేసిన తాలింపు ఇవన్నీ తీసుకెళ్ళి పెడతారు. ఎవరికి ఎంత వీలైనంత చేసి ఇంట్లో ఉన్నదాన్ని వీలైనంత బాగా చేసి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఇంకా మొక్కు ఉన్న వాళ్ళైతే వాళ్ళ పిల్లల కోసం బిందెలో కొంచెం పసుపు, పూలు ఇవన్నీ చల్లుకొని బిందెని గుడి వరకు మోసుకొచ్చి వాళ్ళు మొక్కుని తీర్చుకున్నాక వాళ్ళపై నీళ్ళను పోసి మొక్కుని వాళ్ళు చెల్లిస్తూ ఉంటారు. కుంభకూడులో మన వాళ్ళు కొంతమంది సలిపిండి దీపం చేసి పెట్టుకుంటారు. సలిపిండి అంటే ఏం లేదు, కొంచెం బియ్యంని తడి చేసి పొడి చేసి దాంట్లో పాకం, బెల్లం లేదా చక్కెర యాడ్ చేసి ఒక చిన్న దీపంలాగా తయారు చేసి అందులో దూదితో తయారు చేసిన దీపాన్ని పెట్టుకొని వస్తారు. నేను చిన్నప్పుడు ఆ దూదిని ఆరనివ్వకుండా చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి గుడి దగ్గర పెట్టేదాన్ని. మనం తీసుకెళ్ళిన గుడి పెద్ద దీపం అయితే అది అమ్మవారి దగ్గర పెడతారు.
అందరూ చాలా ఇంట్రెస్ట్గా ఆ ప్రమిదన్ని తయారు చేసుకుంటారు. ఎందుకంటే మనది పెట్టచ్చేమో, మనం తీసుకోబోయింది అంటే మన ఇంట్లో తీసుకుపోయింది అని అమ్మవారికి పెట్టచ్చు అనేసి ఉద్దేశంతో చాలామంది దీపాలను పెడుతూ ఉంటారు. కొందరు సలిపిండి చేయకుండా అన్నంతో కూడా దీపంలా చేసి అందులో దూది ఒత్తిని వేసి పెడతారు. అది కూడా చూడటానికి చాలా బాగుంటుంది. కాకపోతే అది ఎక్కువసేపు ఉండదు, ఎందుకంటే అన్నంలో ఆయిల్ అంతా కిందకు వచ్చేసి కలిసిపోతుంది కాబట్టి అది ఉండదు. ఇంకా మధ్య మధ్యలో ఇలాగా అమ్మవారి గుడి చేరే వరకు పడుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటారు. గుడి దగ్గరకు వెళ్ళి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు అంటే 3 రౌండ్లు చుట్టేసి సందడి సందడిగా ఇంకా ఆ మొక్కునంతా చెల్లించేస్తారు. ఇంకా ఈ మొలక బొట్లు కూడా అమ్మవారి గుడి వెనకే వేసేస్తూ ఉంటారు. అలా వేసేసాక ఆ బుట్ట ఇంకా ఏదైనా పాత్ర అలాంటివి మన ఇంటికి తెచ్చుకోము. ఇంకా చివరిగా వాటిని వాటర్ పోతున్నటువంటి ఒక కాలువ లేకుంటే ఒక ఏరులాగా కుంటలాగా ఉన్న దాంట్లో వీటన్నిటిని తీసుకొని వేసేస్తారు. అది కూడా జాతర అయిపోయిన మరుసటి రోజు వేస్తారు, అదే రోజు వేయరు.
మీకు ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా గుడి వెనక వేస్తుండేది, అవి గుడి చుట్టూ ఇలా చీరలు కూడా కడతారన్నాను కదా, కట్టారు. ఇంకా కొబ్బరికాయ కొట్టాక అక్కడ ఎత్తుకుంటూ ఉంటారు కాబట్టి కొబ్బరికాయలు అన్నీ తీసి మా పెదనాన్న వేశారు. నెక్స్ట్ మా పెదనాన్న, ఇంకొక పెదనాన్న, తాత, ఒక మామ, ఇంకొక మామ, వీళ్ళంతా డ్యాన్సులు చాలా బాగా వేస్తారు. వాళ్ళ క్లిప్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ మనం వాళ్ళ డ్యాన్సులని చూద్దాము. అటైతే ఏదో డీజే డ్యాన్స్ అనో లేక కొంతమంది హీరోస్ ఉన్నారే సూపర్గా వేసే డ్యాన్సెస్ అలా అయితే వేయరు. ఏదో జస్ట్ వాళ్ళకు వచ్చింది డ్రమ్స్, ఆ పలక వల్ల వచ్చే ఊపుకి వాళ్ళు ఏదో అలా డ్యాన్స్ వేసేస్తూ ఉంటారు.
గుడి చుట్టూ మూడు చుట్లు చుట్టే వరకు కూడా ఈ పలకల సౌండ్ అసలు ఏమాత్రం తగ్గదు.
మూడు చుట్లు చుట్టేసాక గుడి చుట్టూ అక్కడ ఒక మనిషి ఉండి, అంటే సలవాది పెద్ద పెద్ద వీళ్ళు ఉండి దగ్గరుండి, సలవాది ఉండరు. సలవాదికి ఒక ముఖ్యమైన పని ఉంటుంది, అది ముందే చెప్పాను కదా అది. ఇంకా పెద్ద పెద్ద దగ్గరుండి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలన్నీ చేపించేసి అందరినీ ప్రతి ఒక్కరిని ప్రసాదాలు అదే కుంభకోణం అంతా తీసుకొని ఆ వస్త్రంపై పెట్టేసి చివరిగా పని జరిగిపోయాక ప్రసాదాలుగా అందరికీ పనిచేస్తూ ఉంటారు. ఎవరికి ఎంత ప్రసాదాలు కావాలో అడిగి తీసుకోవచ్చు. కొందరు పిల్లలు లేని వాళ్ళు వాళ్ళ చీర కొంగులో తీసుకొని ప్రసాదాలు తింటారు. అలా తినడం వల్ల, అదే కుంభకూర తినడం వల్ల పిల్లలు పుడతారని వాళ్ళకి ఒక నమ్మకం అది. ఇంకా మామూలుగా రక్త కూర అనేది చల్లుతూ ఉంటారు, శుభం జరగాలని చెప్పేసి. దాని తర్వాత ప్రతి సంవత్సరం చాలా పెద్ద వర్షం అయితే పడుతూ ఉంటుంది. ఆ రోజు చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్కి హాలిడేస్ తీసుకుంటూ ఉంటారు. ఇంకా కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్ కూడా హాలిడేస్ తీసుకుంటూ ఉంటారు. ఆ రోజు చాలా బాగుంటుంది. అందరూ కలిసి ఊరు నుండి ఏదైనా వ్యాపారం చేసుకుందామని, లేకుంటే బయట ఊర్లో వెళ్ళి ఏదన్నా సంపాదించుకోవాలనేసి అని కొంతమంది ఊరు నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు కూడా జాతర తెలిసిందంటే చాలు వాళ్ళ సొంత ఇంటికి వచ్చేసి జాతరలో పాల్గొని చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా సంవత్సరంలో ఒక్కరోజే కాబట్టి దీన్ని బాగా అందరూ ఎంజాయ్ చేయాలనుకుంటారు. ఎందుకంటే ఈ ఒక్కరోజే సంవత్సరం మొత్తానికి అందరినీ ఒక దగ్గర కలిపి ఎంజాయ్ చేయడానికి మంచి అవకాశం ఇది. చాలామంది ఆ జాతర రోజే కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అంటే ఊర్లో వాళ్ళకు నచ్చిన వాళ్ళు అనేసి కొంతమంది ఉంటారు కాబట్టి స్పెషల్ పర్సన్స్ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అలా కూడా వాళ్ళకి మంచి ప్లస్ పాయింట్ అవుతుంది. ఇలా గుడి చుట్టూ మూడు చుట్టూ చుట్టేసి పిల్లలు కూడా చుట్టిస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి పిల్లలకి మంచి జరగాలని చెప్పేసి. ఇంకా చివరగా ఈ కుంభకోణంతో ఒక క్లాత్ పెట్టేసి ఒక కార్యక్రమాన్ని అయిపోజేసేసాక
ఆ కార్యక్రమం గురించి మనం ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే అది మా ఆచారం. కానీ దీని గురించి ఎక్కువగా మాట్లాడితే చిత్రహింసలు, అనిమల్ అది ఇది అనేసి అన్ని కొంతమంది అనిమల్ లవర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు చాలా ఫీల్ అవుతూ ఉంటారు. సో వాళ్ళ కోసమే చాలా క్లిప్స్ని నేను పెట్టడం లేదు, తీసేసాను. బట్ మీకైతే అర్థమవుతుంది, తెలుగు అంటే హిందూ సంప్రదాయాల ప్రకారం కొన్ని ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అని చెప్పేసి. మిగిలిన వాళ్ళ యొక్క ఆచారాల గురించి మనకైతే తెలియవు. మనకు తెలిసిందైతే ఇంతే, మన ఊర్లో ఈ విధంగా చేస్తారనేసి మీకు చెప్తున్నాను.
చాలామందిని మీరు గమనిస్తే వాళ్ళ ముఖాలపై తలలో అదంతా కుంకుమ అంతా ఉంటుంటుంది, చూసారు కదా. అదేం లేదు, బావ బామర్ది అంటే ఒక బావ వాళ్ళకి మచ్చ అనేసి ఉంటారు కదా, వాళ్ళు ఇలా కుంకుమ అంతా పూసేసి చాలా సందడిగా ఉంటారు. కొంతమంది అయితే ఆ బురదలో దొలిచేసి పొలించి వీధి వీధి తిప్పించేసి కుంకుమ పసుపు అలా పూసేస్తూ ఉంటారు. ఆ రోజుటికి మంచి డ్రెస్ వేసుకున్నామంటే చాలు, చాలా చెత్త చెత్త అయిపోతుంది. బట్ అమ్మాయిలు అయితే అంత ఇదిగా ఏమి ఉండరు, అబ్బాయిలు మాత్రమే ఇలాగా అంటే యూత్ అంతా తర్వాత ఓల్డ్ వాళ్ళంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ రోజు వాళ్ళకి చాలా ఇష్టమైన రోజు అనమాట. ఇంకా కొన్ని చేయకూడని పనులన్నీ చేస్తూ ఉంటారు, అదే డ్రింక్ అలాంటివన్నీ. ఆ రోజుటికి బాగా ఎక్కువ డబ్బులు వస్తాయి కాబట్టి ఇంట్లో వాళ్ళు కూడా ఆడవాళ్ళు వాళ్ళు ఫ్రీగా వదిలేస్తారు కాబట్టి ఆ రోజు బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. పైగా మనకంతా కొత్త ఫ్రెండ్స్, అలాగే కొత్త వ్యక్తులు అంటే మన బంధువులు, వేరే ఊర్ల నుంచి వచ్చే బంధువులు వీళ్ళంతా వచ్చేస్తుంటారు కాబట్టి ఆ రోజు ఇంట్లో నాన్నలకి మామకి ఇలాంటి వాళ్ళందరికీ ఫ్రీ అనమాట. ఏది కానీ దాన్ని ఏమంటారు, ఏ విషయాన్ని ఇదే వస్తువుని ఇగ్నోర్ చేయకుండా పెడతా ఉంటారనమాట. చాలా జాలీగా ఉంటుంది. మీరు చూస్తున్నది ఇది మొత్తం ఒకసారి వీడియోని చూడండి, కన్ఫర్మ్గా మీకు నచ్చుతుంది. మా ఊరి అంటే మన ఊర్లోనే కదా, ప్రతి ఊర్లో ఆచారాలు ఎలా ఉంటాయి అనేది నాకు అంత తెలియదు కాబట్టి ఇక్కడ ఈ ఊరు ఆచారాలు మాత్రం నేను మీకు చెప్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇది కొంచెం ప్రత్యేకమైన కట్టి వి షేప్లో ఉండేది. దీన్ని ఒక ఫ్యామిలీలో అదే పనిగా పెట్టి ప్రతి సంవత్సరం తెచ్చి దీనికి ఇలా పూజలు చేస్తూ అలా ఉంటారు. ఒక ఆచారం అయితే ఉంది కదా యాటది, యాటనైతే దాని మీద పెట్టి అలాగా చేయాలి కంపల్సరీగా. మామూలుగా పట్టి అలా దారంతో పట్టి అలా చేయడం అనేది కుదరదు. ఆ యాట విషయంలో చాలా గట్టి గట్టిగా పలకల సౌండ్ అనేది ఎక్కువగా వినిపిస్తూనే ఉంటుంది. అప్పుడు వేస్తారు చూడండి మన వాళ్ళు డాన్సులు భలే వేస్తారు. కాకపోతే మంచి డీజే డ్యాన్సెస్ కాదని చెప్పాను కదా, ఇక్కడ చూపించారు కదా ఒక చిన్న డ్యాన్సు, అలాగా వాళ్ళకి ఏ బీట్ కావాలో ఆ బీట్ని పెట్టుకొని డ్యాన్స్ వేస్తూ ఉంటారు.
మొత్తం వీడియోని చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. అంటే స్టెప్ బై స్టెప్ పెడుతూ వచ్చాను, మీరేం కన్ఫ్యూజ్ కావాల్సిన పని లేవు. కాబట్టి ప్రశాంతంగా ఓపికగా చూడండి. గంగమ్మకి బూదలు అంటే చాలా ఇష్టం అంట. ఎలా పెడితే అలా తిడితే ఆమె చాలా ఆనందంగా ఆహ్లాదంగా వచ్చి ప్రజలను ఆశీర్వదించి చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటారంట. బట్ వాటిని నేను ఎంకరేజ్ చేయను కాబట్టి పెట్టలేదు.
అసలు ఒక విషయం చెప్పడమే మర్చిపోయాను. గంగమ్మలో చాలా వెరైటీల గంగమ్మలు ఉన్నారంట, రకరకాల అమ్మవార్లు. నాకైతే తెలీదు అసలు మన ఊర్లో వెలిసిన గంగమ్మ పేరైతే నాకు కూడా తెలీదు. ఒక తెల్లటి రాయి పైన ఆమె గుర్తును చెక్కుతారనమాట, ఒక లైన్ మాదిరి. సో దాని కుంకుమ అంతా పెట్టేసాము అంటే లైన్ వైజ్ అట్లా ఫాలో అయిపోతే లైన్ అంతా అమ్మవారి యొక్క రూపం అనేది కనిపిస్తుంది. ఇంకా ఇంట్లో అమ్మ చెప్పిన విధంగా కానీ డాడీ చెప్పిన విధంగా అదే నాయన అమ్మ చెప్పిన విధంగా పేర్లు అయితే ఏంటో వీధి గంగమ్మ, శాంతలమ్మ, తర్వాత ఊర్లో వెలిసిన గంగమ్మ, ఇలా చాలా రకాలు ఉన్నారంట. నేను అనుకునేది ఏమంటే గంగమ్మ అనేది గంగాదేవి కదా, శివుని యొక్క సెకండ్ వైఫ్ కాబట్టి ఆవేమో అనేసి అనుకున్నాను. కానీ నేను ఇంట్లో అడిగితే అది కాదంటే ఈమె వేరే గంగమ్మ, వేరే మాత అనేసి అంటున్నారు. మీకేమైనా తెలిస్తే కొంచెం ఈ విషయం గురించి చెప్పండి. అంటే నాకైతే తెలియదు కాబట్టి తెలుసుకుందాం అనేసి ఒక క్యూరియాసిటీ. వీలు పడితే చెప్పండి మీకు టైం ఉంటే.
నిజానికి నేను తీసిన వీడియో చాలా పెద్దది, మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ ఉంటుంది. అంత టైం నాకు ఇవ్వలేక మీకు అలసి కూడా వస్తారని చెప్పేసి, మీకు అలసట ఉండదని చెప్పి అనేసి షార్ట్గా క్లారిటీగా స్టెప్ బై స్టెప్ వచ్చేలాగా పెట్టేశాను. లేకుంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ 16 మినిట్స్ టైం నాకు ఇచ్చారు, లేకుంటే వీడియోని స్కిప్ చేస్తారో తెలియదు కాబట్టి కొంచెం తక్కువ టైంలోనే వీడియోని ఎడిట్ చేసి క్లారిటీగా వచ్చేలాగా మీకు పెట్టాను.
ఇంకొక విషయం, తిరుపతిలో అత్త వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ అవిలాల అనేసి అని ఒక ఊరు, అక్కడ పిడస గంగమ్మ అనేసి ఒక పేరు ఉంటుంది ఆమెకి. ఎన్నిసార్లు పిడస చేసి పెడతారో కానీ ఆమె నిలబడదు. ఈమె రజీ అనేసి ఒక అవ్వ గుడ్లు అమ్ముతూ వస్తుంది, ఊర్లోకి వస్తుంది. వారం వారం వస్తారు ఈ అవ్వ. ఈరోజు కూడా వచ్చి మన ఊర్లో జరిగిన జాతర చూసి ఇంకా కుంభకుడి ప్రసాదాన్ని తీసుకుంటున్నారు. అవ్వ ఎంత చక్కగా ప్రసాదాన్ని తీసుకుంటున్నారు చూడండి.